యోగాతో సంపూర్ణమైన ఆరోగ్యం పొందవచ్చునని Community Paramedics and Primary Health Care Providers Welfare Association జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు అన్నారు. స్థానిక 3వ వార్డు నెహ్రూ నగర్ కార్పొరేషన్ పాఠశాలలో యోగా తరగతులు నిర్వహిస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో 8, 9, 10 తరగతుల విద్యార్థులకు యోగా మాస్టర్ తీడారాము ఆధ్వర్యంలో యోగా తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా బళ్ళా శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులలో ఏకాగ్రత, ఆరోగ్యం పెంపొందించుటకు ఈ యోగా తరగతులు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. యోగా శిక్షణలో ప్రతిభ చూపిన వారికి ఉత్తమమైన బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు కేవీవి సత్యనారాయణ, వ్యాయామ ఉపాధ్యాయురాలు జి సత్యవేణి పర్యవేక్షణలో జరిగింది.
చిన్న పేగులు, అవునా? ఇప్పుడు చూడండి, మీరు చెప్పిన అవయవాలన్నింటినీ మీరు ఎప్పుడైనా చూసారా? కానీ ఉన్నాయా లేదా? మరి కనపడినటువంటి వాటిని ఉన్నాయని ఎలా నమ్ముతున్నారు? అవి చేసే పనిని బట్టి కదా. కిడ్నీలు చూసారా మీరు ఎప్పుడైనా? కానీ ఉన్నాయి కదా, నమ్ముతున్నారు కదా. అలాగే భగవంతుడు కూడా మనకు కనపడినంత వరకు కూడా చాలామంది నమ్మరు. కానీ కనపడినటువంటి భగవంతుడు చేసేటటువంటి పనిని బట్టి మనం భగవంతుడు ఉన్నాడని నమ్ముతామన్నమాట. అలాగే మన లోపల మనం మంచినీళ్ళు తాగుతుంటే చెడ్డ నీళ్ళు బయటికి వెళ్ళిపోతున్నాయి, ఆహారం తీసుకుంటే చెడు బయటికి వెళ్ళిపోతుంది, చెమట రూపంలో మంచి వాటర్ వెళ్ళిపోతుంది, యూరిన్ రూపంలో వెళ్ళిపోతుంది మంచినీళ్ళు తాగుతుంది కదా. దాన్ని బట్టి లోపల ఏ ఒక అవయవాలు ఉండి ఇవన్నీ మార్పు చేస్తున్నాయని మనం గమనించి వాటిని వాడుకోవడం జరుగుతుంది. మరి మనకి అతి ముఖ్యమైనటువంటి విసర్జక అవయవాల్లో మొట్టమొదటి ఊపిరితిత్తులు రెండు కదా. ఊపిరితిత్తుల్లో మీరు ఎప్పుడైతే ఇలా చేతులు పైకి సాపారో పైకి ఇలా సాగుతాయి అన్నమాట. సాగి గాలి సొచ్చుకొని వెళ్ళి లోపలికి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి చివరి భాగానికి కూడా ఆక్సిజన్ అందుతుంది అనమాట. అప్పుడు మీరు రోజు మొత్తం కూడా తృప్తిగా తీసుకోగలుగుతారు.